బాణాలు వేస్తున్నటువంటి ఏకలవ్యుడి దగ్గరగా వెళ్ళి పెద్దగా మురిగింది. ఏకలవ్యుడు 7 బాణాలను ఒక్కటిగా వింటిలో సంధించి ఒకేసారి 7 బాణాలు సంధించాడు. అతి చాకచక్యంగా ఆశ్చర్యకరంగా ఆ కుక్క నోటిని కుట్టిపడేశాడు. దబ్బనంతో మనం గోతం ఎట్లా కుడతామో దాని నోరు కుట్టిపడేశాడు. అది బాణాలతో నిండినటువంటి నోటితోటి ఆ కురుకుమారుల దగ్గరికి పరిగెత్తుకుంటూ వచ్చింది ఏడుచుకుంటూ, కుయ్యో మర్రో అని. అది కుయ్యో మర్రో అని ఎందుకు అరుస్తుంది చూస్తే దాని నోరు కుట్టేసింది బాణాలతోటి. ఆ లాఘవానికి ఆశ్చర్యపడిపోయారు వాళ్ళు. ఆ విధంగా కొట్టిన వాడు ఎవడా అని వెతుక్కుంటూ వచ్చారు. వెతుక్కుంటూ వస్తే వాళ్ళకి ఏకలవ్యుడు కనపడ్డాడు. ఏకలవ్యుడు ఎలా ఉన్నాడో వర్ణిస్తున్నాడు నన్నయ్య గారు. తేజిత బాణహస్తు దృఢ దీర్ఘ మలీ మసకృష్ణదేహు కృష్ణాజిన వస్త్రు అస్త్ర విషయాస్త నిషాదు నిషాదు జూచి ఆ రాజకుమారులందరూ పరస్పర వక్త్ర విలోకన క్రియా వ్యాజమునను తదీక్షణ నివారితులైరి అతి మత్సరంబునల్. అది ఇక్కడ మత్సరం పుట్టింది. ఎలా ఉన్నట్ట ఏకలవ్యుడు? మంచి పదును పెట్టినటువంటి బాణాన్ని చేతిలో పట్టుకొని ఉన్నాడు. మంచి దిట్టమైనది, పొడవైనది, మురికి పట్టినది, నల్లటిది అయినటువంటి దేహం కలిగి ఉన్నాడు. సంస్కారం లేని దేహం. జింక చర్మాన్ని వస్త్రంగా ధరించాడు. అస్త్రవిద్యలో లోటు లేనివాడైనటువంటి ఆ ఏకలవ్యుండి చూచి ఆ రాజకుమారులంతా కూడా విపరీతమైనటువంటి మాత్సర్యం చేత అతన్ని చూడలేక ఒకరి ముఖం ఒకడు చూసుకుంటూ నిలబడ్డారు. ఆ రాజకుమారులు అతని యొక్క బాణప్రయోగంలోని నేర్పరితనానికి మెచ్చుకొని మనసులో, నీవెవరివి, నువ్వు ఎవరి వద్ద విలువిద్య నేర్చుకున్నావు, నీ గురువు ఎవరు అని అడిగారు. అప్పుడు ఆ బోయేవాడు, వినుడు ఏ హిరణ్యధన్వుండను వనచరనాథు కొడుక ఆచార్యుడు ద్రోణునకున్ శిష్యుడ ఎందును అనవద్యుడ ఏకలవ్యుడను వాడమగిల్.
నేను హిరణ్యధర్వుడు ధన్వుడు అనేటువంటి ఒక కిరాతరాజ కుమారుణ్ణి, ద్రోణాచార్యుల వారి శిష్యుణ్ణి, ఏ దోషము లేనివాడిని, నా పేరు ఏకలవ్యుడు అన్నాడు. ఆ మాట విని రాజకుమారులందరూ కూడా తిరిగి వచ్చేశారు ఇంటికి. వెంటనే గురువుగారి దగ్గరికి వెళ్ళారు. ఆ గురువుగారికి ఆ సంగతి అంతా చెప్పారు పూసగుచ్చినట్టు. ఆ పైన అర్జునుడు ఏకాంతంగా ఒకరోజు ద్రోణాచార్యుడి దగ్గరికి వెళ్ళి ఈ విధంగా అన్నాడు. విలు విద్య నొరులు నీ కగ్గలముగా లేకుండా నిన్ను గరపుదునని మున్ పలికితిరి, నాక కాది త్రిలోకములకు అధుకు చూచితిమి యొక ఎరుకను. గురువర్య, విలువిద్యలో నీకంటే గొప్పవాడు లేకుండా నీకు నేర్పుతానని ఇదివరకు నాతో చెప్పారు. ఇప్పుడు నాకే కాదు, ఈ మూడు లోకాల కంటే అధికుడైనటువంటి ఒక ఎరుకల వాడిని చూశాం, నేను సరిపోను వాడి దెబ్బకి అన్నా. ఇంకా అంటున్నాడు అర్జునుడు, నాకంటేను మీకంటేను లోకములో నధికుడు అతి బలుండు ధనుర్విద్యా కౌశలమున నాతడు మీకున్ ప్రియ శిష్యుడటే అమిథ్యావచన. బా దెప్పి పొడిచాడు. క్షత్రియుడు కదా. అసత్యం కాని మాట గల ఆచార్యవర్య అన్నాడు. అమిథ్యావచన అన్నాడు. వ్యంగ్యత. అసత్యం కానటువంటి మాట కలిగినటువంటి ఆచార్యవర్య, ఇవాళ మీ మాట పొల్లుపోయింది అని దెప్పుతున్నాడు. ఆ ఎరుకలవాడు విలువిద్యా నైపుణ్యంలో నాకంటే మీకంటే ఈ లోకంలో అధికుడు, మహాబలం కలిగినవాడు. అతడు మీకు ప్రియ శిష్యుడట కదా. ఇది వ్యంగ్యం. ఇక్కడ ఏకలవ్యుని యొక్క విలువిద్యా నైపుణ్యం అర్జునుడికి ఆశ్చర్యజనకంగా ఉంది, మాశ్చర్య హేతువుగా ఉంది. అతడు తాను ద్రోణాచార్యుడి శిష్యుడిని అన్న మాట పిడుగుపాటులాగా ఉంది. కాగా ఆచార్యుడు చెప్పిన మాటకి చేసిన పనికి ఎంత భేదం అని అర్జునుడి యొక్క హృదయం కుతకుతలాడిపోయింది. అయినా కూడా అర్జునుడి వంటి సంస్కార సంపన్నుడు అంతటి గురుదేవుణ్ణి ఏమనగలడు? అట్లా అని ఏమీ అనకుండా ఎట్లా ఉంటాడు? అందువల్ల అమిథ్యావచన అంటే అసత్యం కాని మాట కలవాడా అని ఒక్క మాట అన్నాడు. ఆ మాటలోని ఎత్తి పొడుపు ఈటెపోటులాగా ఉంది.
కాగా అలతి అలతి పదాలతోటి అతి తీవ్ర ప్రభావాలను ప్రకటించే నన్నయ్య గారి పద్యాల్లో ఇదొకటి. నాకంటే అధికుడు మీకంటే అతిబలుడు అనడంలో మీకున్ ప్రియ శిష్యుడు అటే అనడంలో కూడా గూఢమైన కోపంతో కూడినటువంటి అధిక్షేపం కనపడుతోంది. ఆ మాటలు విన్నటువంటి ద్రోణుడు అదిరిపడ్డాడు. వెంటనే పదండి అతన్ని చూద్దామని అర్జునుడిని తీసుకుని నిరంతరం విలువిద్యను సాధనం చేయటంలో మునిగి ఉన్న ఏకలవ్యుడి దగ్గరికి వెళ్ళారు. వాళ్ళిద్దరు రాకనే ఏకలవ్యుడు చూశాడు. ఎదురుగా వచ్చి ద్రోణుడికి నమస్కరించాడు. తన శరీరాన్ని, మొత్తం సంపదను ఆయనకి సమర్పించి, నేను మీ శిష్యుణ్ణి, మిమ్మల్ని సేవించి ఈ విలువిద్య నేర్చుకున్నాను అని చేతులు జోడించి నిలబడ్డాడు. అతన్ని చూచి ద్రోణుడు, అయితే నా గురుదక్షిణ ఇమ్మన్నాడు. అందుకు సంతోషించి ఏకలవ్యుడు ఈ విధంగా అంటున్నాడు. మహాత్మా గురువర్య, ఇది దేహంబు, ఇది అర్థంబు, ఇది నా పరిజన సమూహము, ఇన్నిటిలో నెయ్యది నీకిష్టము, దానిని ముదమొదవగనిత్తుకొనుండు అమోఘంబనియన్. మహాత్మా, ఇది నా శరీరం, ఇది నా ధనం, వీళ్ళందరూ నా సేనా సమూహం. వీటిలో మీకేది ఇష్టమో దాన్ని తప్పకుండా సంతోషంగా ఇస్తాను, గ్రహించండి, నా మాటకు తిరుగులేదన్నాడు. అంతటి గురువు తానై వచ్చి గురుదక్షిణ కోరుకోవటమే కొండంత భాగ్యంగా భావించాడు ఏకలవ్యుడు. ఉన్నదంతా ఆయన ముందుంచాడు. అటువంటి ఏకలవ్యుడి యొక్క ఉన్నతోన్నతమైనటువంటి గురుభక్తికి ఈ పద్యం అద్దం పడుతున్నది. అతడి మాటలలో సర్వసమర్పణ భావంతో ముగ్ధ భక్తి మూర్తి కట్టింది. వెంటనే ద్రోణుడు అన్నాడు, నెమ్మిని నీ దక్షిణ హస్తమున పెనువ్రేలు దునిమి దక్షిణయుమ్ము, ఇష్టం మిది నాకనవుడు విన అమ్మున వాడిచ్చే దానిన ఆచార్యునకు. అట్లయితే ఏకలవ్య, నీ కుడి చేతి బొటన వ్రేలిని కోసి ప్రేమగా నాకు గురుదక్షిణగా ఇయ్యి అన్నాడు. అది నాకిష్టం అన్నాడు అని ద్రోణుడు అనగానే ఏకలవ్యుడు వినయంతో దాన్ని ఆచార్యుడికి ఇచ్చేశాడు. కోసి బాణంతో తెగ్గోసి ఇచ్చేశాడు.
దక్షిణాంగుష్ఠమిచ్చిన దానజేసి బాణసంధాన లాఘవ భంగమైన ఎరుకు విలి విద్య కలిమికి హీనుడయ్యే పార్థునకు మనోరుజబాసెనంత. కుడి చేతి బొటన వేలు ఎందుకు అడిగాడు అంటే, బాణం ఎడం చేతిలో పట్టుకుంటారు విల్లుని, బాణాన్ని కుడి చేతితో పట్టుకుంటారు. కుడి చేతితో పట్టుకోవాలంటే ఈ రెండు వేళ్ళు బొటన వేలు ఉంటేనే బాణం లాగటానికి వీలవుతుంది. మరి బొటన వేలు లేకపోతే రెండు వేళ్లతోనే లాగాలి, అంత బలంగా లాగలేడు. బొటన వేలు లేకపోతే మనం ఏ వస్తువుని సరిగ్గా పట్టుకోలేం. బొటన వేలు అంత గొప్పది. అందువల్ల బొటన వేలు అడిగాడు. కుడి చేతి బొటన వేలు ఇవ్వడం వల్ల బాణాన్ని కూర్చడంలో నేర్పు లోపించింది ఏకలవ్యుడికి. అందుకని విలువిద్యా సంపద కోల్పోయినాడు. దానివల్ల అర్జునుడికి దుఃఖం తొలగింది. ఎందుకని? ఇక నన్ను మించిన వాడు ఉండడుగా. విలువిద్యలో ఇతరులు నీకంటే అధికులు లేకుండా నీకు నేర్పుతానని ఇదివరకు ద్రోణుడు అర్జునుడికి ఇచ్చినటువంటి మాట అప్పుడు నిజమైంది. భూపనందనులివ్విధంబున భూరి శస్త్ర మహాస్త్ర విద్యోపదేశ పరిగ్రహ స్థితినున్న అందరయందు విద్యోపదేశము తుల్యమైనను ఉత్తమోత్తముడయ్యే విద్యా పరిశ్రమ కౌశలంబున దండితారినరుండిలన్. ఆ రాజకుమారులు ద్రోణాచార్యుడి వల్ల గొప్ప శస్త్రాస్త్ర విద్యలలో బోధన పొందడంలో అంతా సమానమే అయినా కూడా అర్జునుడు మాత్రం విశేషమైన సాధన చేసి అందరికంటే కూడా సర్వశ్రేష్ఠుడైనాడు. ఇక్కడ మహాభారత వ్యాఖ్యానాన్ని అందించినటువంటి మహాత్ములు ఏకలవ్యుడి సందర్భంలో చెప్పనటువంటి విషయాలని, నేను మహాత్ముల యొక్క ముఖతః విన్నటువంటి విషయాలని ఒకటి రెండు విషయాలు మీతో పంచుకునే ప్రయత్నం చేస్తాను. ద్రోణుడు ఎందుకు ఈ విధంగా ప్రవర్తించాడు అని గనక మనం ఆలోచిస్తే, ఇంతకుముందు జరిగినటువంటి సంఘటన, కుక్క ఒక మూగజీవి. ఎవరినైనా కొత్త వాళ్ళని చూస్తే మొరగటం అనేది దాని లక్షణం. అందుకని మొరిగింది. కుక్క మొరిగితే ఒక రాయి వేస్తే, ఒక గడ్డి, ఒక మట్టి గడ్డ వేస్తే వెళ్ళిపోతుంది.
దాని మీద 7 బాణాలు వేసి దాని నోటిని కుట్టేయటం అనేది ఒక పాశవిక చర్య. ఆలోచించండి, మూగప్రాణిది, దాని సహజ లక్షణం మొరగడం. ఆ పని చేసినందుకు ఏదో ఒక కర్రతోటో లేకపోతే ఒక రాయితోటో వేస్తే వెళ్ళిపోయేదానికి, దానికి ఆహారం కూడా తీసుకోవటానికి వీలు లేనటువంటి పరిస్థితి కల్పించాడు. నోరును కుట్టేశాడు. నోరు కుట్టేస్తే ఏమవుతుంది? కేవలం మొరగడానికే కాదుగా నోరుండేది, ఆహారం తీసుకోవాలంటే నోరు కావాలిగా జంతువుకైనా మనిషికైనా. ఆ అవకాశాన్ని దానికి పోగొట్టాడుగా. ఓ, వాడెంత కిరాతకుడో చూడండి. అటువంటి వాడి చేతిలో గనక అద్భుతమైన విద్యలు ఉంటే సమాజానికి నాశనకరం అవుతాడు వీడు. అందుకనే తర్వాత వాడు కృష్ణ పరమాత్మ చేతిలో చచ్చాడు, అది వేరే విషయం. అందువల్ల ద్రోణాచార్యుడు ఆలోచించాడు, కేవలం అర్జునుడి మీద ప్రేమతో మాత్రమే కాదు ఈ పని చేసింది, లోకానికి జరగబోయే నష్టాన్ని కూడా నివారించాలి అని మహాత్ముడైనటువంటి ద్రోణుడు అనుకున్నాడు. ఆయనేం తక్కువవాడు కాదు, అందువల్ల అలా చేశాడే తప్ప బోయేవాడు, తక్కువ కులం వాడు, విద్య నేర్పనన్నాడంటే మొట్టమొదటి కారణం క్షత్రియులు మాత్రమే అస్త్ర విద్యలు నేర్చుకోవడానికి అర్హులు, తక్కిన వాళ్ళకి లేదు, అందుకని నేర్పల. కానీ వాడు ఏదో విధంగా నేర్చుకున్నాడు. కానీ అలా నేర్చుకున్నవాడు దుర్వినియోగపరిచాడు విద్యని, మూగప్రాణి మీద ప్రయోగించాడు. అందుకని ద్రోణుడు వీడి దగ్గర విద్య కనుక ఉంటే సమాజానికి చేటు అనుకొని కుడి చేతి బొటన వేలును గురుదక్షిణగా అడిగాడు. వాడు కూడా ఈ కుడి చేతి బొటన వేలు లేకపోతే నాకు అస్త్రవిద్య రాదు, నష్టపోతాను అనుకోలే. వాడి వైభవం కూడా మనం తక్కువ అంచనా వేయడానికి వీల్లేదు. అది అక్కడ. సరే, మళ్ళీ కథలోకి వెళదాం. భీముడి యొక్క బలాన్ని, అర్జునుడి యొక్క విలువిద్యా నైపుణ్యాన్ని, వీర లక్షణాలను చూచి కౌరవులు సహించలేక తమలో తాము ఎంతో దుఃఖాన్ని పొందేవాళ్ళట, ఏడ్చేవాళ్ళు. వాడు ఎప్పుడు చూసినా ఏడుపేగా. ఇతరుల యొక్క ఔన్నత్యాన్ని చూచి ఆ విధంగా ద్రోణాచార్యుడి దగ్గర అందరూ కూడా నేర్చుకున్నారు. ఇక ద్రోణాచార్యుడు తన శిష్యుల యొక్క అస్త్ర విద్యా పాటవాన్ని పరీక్షించేటటువంటి ఘట్టాన్ని మనం చెప్పుకుందాం.
ఒకనాడు తాను నేర్పినటువంటి విద్యలు తన శిష్యులు ఎంతవరకు నేర్చుకున్నారు, ఎవరెవరు ఏ ఏ విద్యల్లో ప్రావీణ్యం సంపాదించారు, నైపుణ్యాన్ని సంపాదించారు అని తాను తెలుసుకోవటమే కాకుండా వాళ్ళకు కూడా తెలియజేయాలి. శిష్యులు కూడా ఎవరి శక్తి ఏంటో తెలియాలి కదా. అందుకని ఒకనాడు భాస అనేటువంటి ఒక పక్షిని రూపొందించాడు. ఒక చెట్టు కొమ్మ చివర కట్టించాడు ఆ పక్షిని. ఆ పక్షి ఇది పక్షి బొమ్మే, అది పక్షి కాదు. దాన్ని అందరికీ చూపించాడు. నేను చెప్పినప్పుడు మీ మీ ధనస్సులు ఎక్కుపెట్టి ఆ పక్షి యొక్క తలను తెగ్గొట్టాలి, నేను ఒక్కొక్కళ్ళని ఆజ్ఞాపిస్తాను అని అన్నాడు. ముందుగా ధర్మరాజును పిలిచాడు, అందరికంటే పెద్దవాడు కాబట్టి. ఈ చెట్టు కొమ్మ కొసన ఉండే పక్షిని చూచి నేను చెప్పినప్పుడు బాణంతో కొట్టాలి అన్నాడు. అతడు సరే అని గురువు మాట ప్రకారం సిద్ధంగా నిలబడ్డాడు. అప్పుడు ద్రోణుడు అడిగాడు, వృక్షశాఖాగ్రముననున్న పక్షి శిరము తెల్లముగ జూచితే మహీవల్లభుండ అనిన ఇమ్ముగ జూచితిననిన వెండియును గురుడు ధర్మున గిట్టులనియ ప్రీతి. ఓ ధర్మరాజా, ఆ చెట్టు కొమ్మ చివర ఉన్నటువంటి పక్షి తలని స్పష్టంగా చూశావా అని అడిగాడు. చక్కగా చూశానని చెప్పాడు. మళ్ళా ద్రోణుడు ధర్మరాజుతో ఈ విధంగా అన్నాడు, జననుత ఆమ్రానిని అన్మును మరి నీ భ్రాతృవరులను చూచితే నీవు అనవుడు చూచితినన్నిటిననగా వృక్షముననున్న అవ్విహగముతోన్. ఓ ధర్మరాజా, ఆ చెట్టుని, నన్ను, నీ తమ్ముళ్ళని అందరినీ చూశావా అని అడిగాడు. అందరు కనిపిస్తున్నారా అని అడిగాడు. అని ద్రోణుడు అడగగానే, పుణ్యాత్మ, చెట్టు మీద ఉన్నటువంటి ఆ పక్షితో పాటు మీరు చెప్పిన అన్నిటినీ చూస్తున్నాను అన్నాడు. ఇది ఇక్కడ పరీక్ష. వెంటనే ద్రోణుడు ధర్మరాజుని ఆక్షేపించాడు. నీ దృష్టి చెదిరిపోయింది, నువ్వు దీన్ని కొట్టలేవు, పక్కకు తప్పుకో అన్నాడు. అదేవిధంగా దుర్యోధనుడు మొదలైనటువంటి కౌరవులని, భీమసేనుడు, నకుల సహదేవులని వివిధ దేశాల నుండి తన దగ్గర నేర్చుకున్నటువంటి రాజకుమారులని అందరినీ అడిగాడు ఇదే ప్రశ్న. వాళ్ళు కూడా ధర్మరాజు గారు ఇచ్చినటువంటి సమాధానమే ఇచ్చారు. అంటే చెట్టు కనపడుతుంది, మీరు కనపడుతున్నారు, మా తమ్ముడు కనిపిస్తున్నారు, ఈ రాజకుమారులు కనిపిస్తున్నారు, ఆ పక్షి కూడా కనిపిస్తున్నది అన్నారు. ఆ తర్వాత చివరికి అర్జునుని పిలిచాడు. వాళ్ళని అడిగినట్టే అడిగాడు. అప్పుడు అర్జునుడు అన్నాడు, గురువర్య, పక్షి శిరంబు తిరంబుగనీక్షించితి నొండు కాననెద్దియునని లక్షించు ఏయుమని సూక్ష్మేక్షణు ద్రోణుండు పనిచే ఇంద్రతనూజున్. గురువుగారు, పక్షి తలను చక్కగా చూస్తున్నాను, నాకింకేమీ కనిపించటం లేదు పక్షి తల తప్ప అని అర్జునుడు అనగానే ద్రోణుడు అయితే గురి చూసి కొట్టు అన్నాడు. సూక్ష్మ దృష్టి కలిగినటువంటి అర్జునుణ్ణి ఆ విధంగా గురువుగారు ఆజ్ఞాపించాడు. వెంటనే అర్జునుడు గురువచనానంతరమున నరుడప్పుడు శర విమోక్షణము సేయుడు చెచ్చెర పక్షి శిరము తెగి తద్ధరణీ రుఖశాఖ నుండి దారుణి పడియన్. గురువుగారు చెప్పినటువంటి తర్వాత అర్జునుడు వెంటనే బాణాన్ని విడిచిపెట్టాడు. ఆ పక్షి యొక్క తల తక్షణమే తెగి చెట్టు కొమ్మ నుండి నేల మీద పడిపోయింది. ఈ విధంగా సులువుగా ఆ కల్పిత పక్షి తలను తెగగొట్టినటువంటి అర్జునుడి యొక్క నిశ్చలమైనటువంటి దృష్టికి, గురిని చూసి కొట్టేటువంటి సామర్థ్యానికి గురువుగారు ద్రోణుడు మెచ్చుకున్నాడు. అతడికి విలువిద్యా రహస్యాలన్నీ కూడా ఉపదేశించాడు. ఇక్కడ ఏమిటి ఈ పరీక్ష వల్ల నిగ్గుదేలింది అంటే, విలువిద్యలో మేటిత్వం సాధించాలి అంటే లక్ష్యం ఏదుందో అది ఒక్కటి మాత్రమే చూడాలి. ఆ చెట్టును చూడకూడదు, చెట్టు కొమ్మలు చూడకూడదు, చుట్టూ ఉండే వాళ్ళందరినీ చూడకూడదు. అలా దృష్టి కేవలం పక్షి తల మీద మాత్రమే నిలపగలిగాడు కాబట్టి అర్జునుడు మేటి విలుకాడు కాగలుగుతున్నాడు. ఆ తరువాత అర్జునుడు ద్రోణాచార్యుని నుండి మొసలి నుండి విడిపిస్తున్నాడు. మానుగా రాజకుమారులతో నొక్కటనొక్కనాడు ద్రోణుండు గంగాసనార్థమరిగి అందు మహానియమస్థుడై నీళ్లు నాడుచునున్న.
ఒకనాడు రాజకుమారులందరితో కలిసి ద్రోణుడు గంగా స్నానం చేయడానికి వెళ్ళాడు. ఎంతో నిష్టగా నీటిలో స్నానం చేస్తూ ఉన్నాడు. ఆ సందర్భంలో ఒక అద్భుతం జరిగింది. వెరచరవ నీరిలో నొక్కెరగానొక మొసలి చూట్కుకి నగోచరమై పరతించి కుంభసంభవు చిరుతొడవడి పట్టికొనియే శిష్యుల బెదరన్. చిరుతొడ అంటే ఏంటో తెలుసా? పిక్క. నీళ్లల్లో భయంకరంగా ఒక మొసలి కంటికి కనపడకుండా వచ్చింది. శిష్యులందరూ బెదిరిపోయేటట్టుగా ద్రోణాచార్యుడి యొక్క పిక్క పట్టుకుంది. దాని విడిపింప ద్రోణుడు తానపుడు సమర్థుడయ్యూ తడయక పనిచన్ దీని విడిపింపుడని నృపసూనుల శరసజ్య చాప శోభిత కరులన్. మహాత్ముడైన ఆయన మొసలిబారి నుంచి విడిపించుకోగలడు. అయినా కూడా ఆలస్యం లేకుండా దీన్ని విడిపించండి అని ధనుర్బాణాలు చేత ధరించి ఉన్నటువంటి రాజకుమారులను ఆజ్ఞాపించాడు, శిష్యులను ఆజ్ఞాపించాడు. దీని సంగతి చూడండి, నన్ను విడిపించండి అన్నాడు. ఆ రాజకుమారులంతా కూడా మొసలిని విడిపించడం చేతకాక దిక్కు తెలియని స్థితిలో ఉన్నారు. అప్పుడు మహాపరాక్రమశాలి, శక్తిలో కుమారస్వామి వంటివాడు, పర్వతాల రెక్కలు నరికినటువంటి దేవేంద్రుడి యొక్క పుత్రుడైనటువంటి ఆ అర్జునుడు నీటిలో కనిపించకుండా ఉన్నటువంటి ఆ భయంకరమైనటువంటి మొసలిని 5 బాణాలతో కొట్టి ద్రోణాచార్యుడి యొక్క పిక్కను విడిపించాడు. ఆ అతి భయంకరమైనటువంటి మొసలి శరీరం చీలిపోయి అర్జునుడి యొక్క బాణాల వల్ల చచ్చిపోయింది. అది చూచి ద్రోణుడు అర్జునుడి యొక్క విలువిద్యా నైపుణ్యానికి, తన పట్ల కలిగినటువంటి ప్రేమకు మెచ్చుకున్నాడు. అతడి చేత ద్రుపదుడు బంధువులతో సహా ఓడిపోతాడు అని నమ్మకం వచ్చింది. సంతోషపడ్డాడు. అనేకమైనటువంటి దివ్య బాణాలు ఆయనకిచ్చాడు. ఇక్కడ దివ్య బాణాలు అంటే దివ్య అస్త్రాలు అని అర్జునుడి యొక్క చిన్ననాటి పరాక్రమ గుణ విశేషాల యొక్క వైభవాన్ని వైశంపాయనుల వారు జనమేజయుడికి చెబుతున్నాడు. ద్రోణుడు ధృతరాష్ట్ర పాండురాజకుమారులకి విలువిద్య నేర్పడంలో కొంత స్వార్థం ఉంది. ముందే చెప్పాడుగా, నేను ఒక గురుదక్షిణ అడుగుతాను చెల్లించాలి అని. చెప్పాల అప్పుడు ఫలాందని. అది ద్రుపదుడిని తన శిష్యుల చేత అవమానింపజేయడం. భీష్ముడు తన యొక్క మనుమలందరినీ కూడా శిష్యులుగా చేసిన మరుక్షణమే గురువుగా తన కోరికను తీర్చే వాళ్ళెవరని ప్రశ్నించాడు. అప్పుడు అర్జునుడు ఒక్కడే అనుకూలంగా స్పందించాడు. మొసలిని చంపి ద్రోణాచార్యుణ్ణి కాపాడటంతో విలువిద్యాభ్యాసం పూర్తి అయినట్లని ఇక్కడ వస్తుధ్వని. అర్జునుడు ఏకైక వీరుడుగా ప్రకాశించాడు. ద్రోణుడి యొక్క కోరిక తీరిపోయింది. ఇక ద్రుపదుణ్ణి సపరివారంగా ఓడించగలిగినటువంటి ఒక మహావీరుణ్ణి తయారు చేయగలిగినందుకు ద్రోణాచార్యుడు సంతోషపడుతున్నాడు. ఇది భావి కథకి నాంది అవుతుంది. ఇక ఆశ్వాసాంతానికి వచ్చాం. ఈ ఆశ్వాసాంతానికి ఒక పద్యం రాశారు నన్నయ్య గారు. రాజరాజ నరేంద్రుడిని అంటున్నాడు. ఏ వ్యసనం లేనివాడా, మానవ్య సగోత్రంలో పవిత్రుడైనటువంటి వాడా, విష్ణువర్ధన మహారాజా, సప్త సముద్రాల చేత ముద్రవేయబడినటువంటి సమస్త భూమండల ప్రజల చేత పొగడబడినటువంటి కీర్తి కలిగినవాడా, దేవేంద్రుడి వంటి రూపం కలిగినవాడా అంటున్నాడు. రాజరాజ నరేంద్రుడు మొట్టమొదట వైయాఘ్రపాద గోత్రుడు. విష్ణువర్ధనుణ్ణి మానవీయ సగోత్రుడైనటువంటి హరితపుత్రుడు పెంచుకున్నందువల్ల మానవీయ సగోత్రుడైనాడు, గోత్రం మారింది. రాజకులశేఖర పరంతప వివేక భ్రాజిత జగద్వలయ భాసుర సముజ్యత్తేజ నిరవద్య యువతీ మదన వీరోగ్రాజి విజయా త్రిభువనాంకుశ నరేంద్ర. రాజవంశానికి లేదా చంద్రవంశానికి అలంకారమైనటువంటి వాడా, శత్రువులను నాశనం చేసేవాడా, వివేకం చేత అద్భుతంగా ప్రకాశించేవాడా, భూమండలంలో గొప్పగా ప్రకాశిస్తూ వృద్ధి పొందుతున్నటువంటి తేజస్సు కలిగినటువంటి వాడా, యువతులకి మన్మధుడి వంటి వాడా, వీరులతో భయంకరమైన యుద్ధాలలో విజయం మాత్రమే పొందేటటువంటి వాడా, త్రిభువనాంకుశ అనేటువంటి బిరుదు కలిగిన వాడా, ఓ రాజరాజ నరేంద్ర అంటున్నాడు. సహజంగా ఆశ్వాసాంతాల్లో కృతిపతి సంబోధనలు ఉంటాయి, ఆ విధంగా ఇచ్చారన్నమాట.
ఇది సకల సత్కరువుల ప్రశంస అందుకున్నటువంటి ఆదికవి నన్నయ్య భట్టు రచించినటువంటి శ్రీ మహాభారతంలో ఆది పర్వంలో ధృతరాష్ట్ర పాండురాజుల యొక్క వివాహం, పాండురాజు వారి యొక్క దివ్య దిగ్విజయ యాత్ర, పాండవ ధార్తరాష్ట్రుల యొక్క జననగాథ, పాండురాజు మరణ వృత్తాంతం, కృపాచార్య ద్రోణాచార్యుల యొక్క పుట్టుకల గూర్చి చెప్పడం, కురుకుమారులు అస్త్రవిద్యను అభ్యాసం చేయటం అనేటువంటి కథార్థాలు కలిగినటువంటి ఐదవ ఆశ్వాసాన్ని శ్రీకృష్ణ పరమాత్మ యొక్క దివ్యానుగ్రహంతో మనం ఈ రోజున పూర్తి చేసుకోగలిగాం. రేపటి రోజున షష్టాశ్వాసంలోకి అంటే ఆరవ ఆశ్వాసంలోకి ప్రవేశం చేద్దాం. అంతవరకు స్వస్తి.
Mohanavani Telugu podcast ఛానల్ని లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. ప్రక్కనున్న గంటను మ్రోగించండి.
మోహనవాణి మదిని దోచే.